కొనసాగుతూనే ఉండాలి. ప్రజలు ఈ విధంగా కూడా లబ్ధి పొందుతారు ఇలాంటి నాయకులు ఉంటే. ప్రజల కోసం అధికారులైనా ప్రజాప్రతినిధులైనా మనం ప్రజలకు సేవ చేయడం కోసం ఈ వ్యవస్థ అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా మీరు మేము పనిచేస్తేనే ప్రజలకు సమస్యలు సాల్వ్ చేస్తాము. అదేవిధంగా ఈ ఐదేళ్ల కాలంలో కూడా నాకు ఎంపీఓ గారు కానీ, సూపరింటెండెంట్ గారు కానీ, పంచాయతీ కార్యదర్శులు కానీ, మా కార్యకర్తలు ఇక్కడ ఎవ్వరు కూడా నన్ను ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. నాకు అన్ని విధాలుగా నాకు బయటికి మీటింగ్లో పోతే అంబయ్య గారు అయిపోయింది, ఉప్పలన్న గారు అయిపోయింది, వాళ్ళ వాళ్ళు నాకంటే సీనియర్ నాయకులు. సీనియర్ నాయకులైనా నన్ను వెనక గుంజుతారేమో, వెనక పడేస్తారేమో, తొక్కుతారేమో అన్న ఆలోచనలు వచ్చేవి నాకు. నాకు ఏం మాట్లాడుతుంది, ఏం తెలుస్తుంది, తిరుగుతూనే కదా నేర్చుకునేది. తిరగడం వల్లనే నాకు చాలా తెలివి వచ్చింది. మరీ వాళ్ళ మధ్యలో నేను ఒకదాన్ని లేడీని. ఒక్కొక్కసారి ఆలోచించుకున్న దాన్ని ఒంటరి దాటుకొని నా భర్త నేను ఒక స్థితిగా ఒక మతిగా చేసుకొని బయటకు వచ్చేసరికి ఒక తీరుగానే ఉంటాం.